అందరి దగ్గర ఉంది. ఏ టైంలో అయినా కాల్ చేసి సార్ ఇట్లా ఉంది అంటే నేను క్లారిఫై చేస్తాను మీకు. మీకు ఏంటంటే డబ్బు అమ్మా, డబ్బు చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా కష్టపడుకున్న డబ్బు ఏదో ఇది ఈ దీని గురించి ఎవడో మనకు తెలియకుండా మన అకౌంట్లో తీసుకుపోయాడంటే మనకు చాలా బాధ. ఇప్పుడు ఇంట్లో దొంగతనం జరిగిందంటే మనం ఎంత బాధపడతాం, కష్టపడి సంపాదించిన డబ్బు, బంగారం. ఇంకోటి బంగారం గురించి, బంగారం గురించి మీరు ఎప్పుడు మనం ఎప్పుడు ధరించం కదా, ఇది ఏమన్నా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకే చేస్తాం. రెండు రకాలుగా మీరు బంగారాన్ని సేవ్ చేసుకోవచ్చు మా దగ్గర. ఒకటేమో మా దగ్గర లాకర్లు ఉంటాయి, మీ బంగారాన్ని మా దగ్గర లాకర్ లాకర్కి రెంట్ ఉంటుంది, పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అదే సేఫ్టీ, మరి ఇంకోటి పైసలు కూడా కావాలంటే బంగారం మీద లోన్ ఉంది మా దగ్గర, చాలా తక్కువ వడ్డీతోటి. ఒక తులం బంగారం ఉంది అంటే మా దగ్గర కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల వరకు లోన్ దొరుకుతుంది ఒక సంవత్సరం వరకు. మీకు సేఫ్ ఉంటుంది. లాకర్లో పెట్టినట్టే మా దగ్గర మనం పెట్టినట్టే మేము లాకర్లోనే పెడతాం. మళ్ళీ మీరు లాకర్ ఫీజు ఉండదు, ఏ ఛార్జ్ ఉండదు. పెట్టుకున్నారంటే ఇప్పుడు మీరు నమ్మరు, నేను ఈ బ్యాంక్లో చేరి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. స్టార్టింగ్లో నా జీతం వెయ్యి రూపాయలు, కొత్తగా మ్యారేజ్ అయింది అప్పుడు. మా భార్య దగ్గర కొంచెం బంగారం ఉంది. మేము ఒక ఒక కుగ్రామంలో విలేజ్లో అది ఏం చేయాలి, అప్పుడు లాకర్లు కూడా లేవు. ఏం చేశానో ఆ బంగారం పెట్టి లోన్ తీసుకున్నా. అప్పటి నుంచి నాకు అలవాటైంది బంగారం పెట్టి లోన్ తీసి ఆ డబ్బుతోటి మళ్ళీ ఇంకో బంగారం కొనడం. ఇట్లా ఇరవై ఐదు సంవత్సరాల్లో అట్లా పెట్టి మళ్ళీ కొత్త బంగారం కొని, పాత బంగారం కొత్త బంగారం ఇట్లా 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 నా బిడ్డ పెళ్లి చేసిన మొన్న అరవై తులాలు నేను ఇచ్చిన ఆమెకి. ఇట్లా చేసిందే, ఒకటేసారి చేసింది ఏంది. ఒకటే బ్యాంక్ వాళ్ళ లాభం ఏంటంటే ఒక బొట్టు బొట్టు పొదుపు చేసుకుంటూ ఉంటే ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత అవి లక్షలు కోట్లు అవుతాయి. దాంట్లో ఏంటంటే నేనే ఊరికే చెప్పడం కాదు, నా ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. ఈ ముప్పై ముప్పై ఐదేళ్లలో నాకు ఏమీ లేదు, ఉట్టి ఉద్యోగము, ఉద్యోగం మీద ఏంటంటే ఇట్లాగే పొదుపు పొదుపు పొదుపు, బ్యాంకు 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 అంతే. వేరే మార్వాడీల దగ్గర నేను ఎప్పుడు అప్పు తీసుకోలేదు, వాళ్ళ దగ్గర పెట్టలేదు. కనీసం ఇంతవరకు నేను చిట్టీలు కూడా కట్టలేదు. చిట్టి అంటే ఏంటో నాకు ఇంతవరకు తెలియదు. అదే అమౌంట్ మా దగ్గర ఆర్డీ అని ఉంది, రికరింగ్ డిపాజిట్ అమౌంట్. ఆ చిట్టి కట్టే బదులు మా దగ్గర కట్టుకున్నాడు. చిట్టి వాడు ఒక నెల కట్ చేస్తాడంట, మొన్న ఈ మధ్య తెలిసింది. మనం కట్ చేయము, ఉల్టా ఇంట్రెస్ట్ కూడా ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి కూతురు పెళ్ళి ఒక టెన్ ఇయర్స్కి చేద్దాం అనుకుంది. టెన్ ఇయర్స్కి ఆమె బిడ్డ పేరు మీద ఒక ఐదు వందల రూపాయలు జమ చేసుకుంటూ పోతే అరవై వేల రూపాయలు జమ అవుతాయి. దానిపైన ఇంకొక ఐదు ఆరు వేలు ఇంట్రెస్ట్ ఇస్తాం. ఏమాత్రం కట్ కట్ కాదు, కష్టం లేదు, ఒకటే అమౌంట్. మధ్యలో ఎప్పుడన్నా సార్ మాకు అవసరం లేదు అనుకోండి, ఆమె ఎంత కట్టిందో అప్పటి వరకు ఇంట్రెస్ట్ లెక్క కట్టి మళ్ళీ ఇస్తాం. చిట్టి అట్లా చేయడు కదా, నాలుగైదు నెలల తర్వాత చిట్టి నువ్వు వాపసు తీసుకుంటే ఏమి రావు నీకు. అవునా, కరెక్టేనా? నేను నాలుగైదు నెలల తర్వాత చిట్టి క్యాన్సిల్ చేసుకుందామంటే ఏమన్నా వస్తాయా? ఏమి రావు.
చేయనీయడు సార్, ఇరవై నెలల తర్వాతనే చేయమంటాడు.
ఒకవేళ సరే నా దగ్గర పైసలు లేవు, చేతులు లేవేసినావు అనుకో, వాడు ఏమి ఇడు.
తెలుసు నాకు. మన దగ్గర అట్లా కాదు. ఇప్పుడు కట్టి సాయంత్రం లోపల సార్ నేను ఏదో అనుకున్నా ఏదో అయిపోయింది నాకు కావాలి అంటే సాయంత్రం మళ్ళీ తీసి అదే వంద రూపాయలు నీకు ఇస్తాం. ఇటువంటి ఎందుకంటే ఈ బెనిఫిట్లు అనేవి చాలామందికి తెలియదమ్మా. ఎందుకంటే బ్యాంకు అంటే ఏదో ఆ బ్యాంకు లోన్లు ఇస్తారు అంతేగాని ఇన్ని రకాల బెనిఫిట్స్ మనం పొదుపు చేసుకుంటే దాన్ని డబల్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో, ఈ ఆర్డీ అని చెప్పినా కదా నెలకి అంటే ఒక్కొక్క పర్పస్కి ఒక్కొక్క ఆర్డీ ఓపెన్ చేసుకోవచ్చు. ఆమెకి జూన్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది, యూనిఫామ్ కొనాలి, బుక్స్ కొనాలి, ఫీజు కట్టాలి. ఒక రెండు వందల రూపాయలు తీసి నెలకి వేసినాం అనుకో, ఆ జూన్ వరకు మెచ్యూర్ అయిపోతుంది. ఆ అమౌంట్ తీసుకొని ఆమెకి ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని ఆర్డీలు ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత తిరుపతి పోవాలి టూర్, ఇంత ఖర్చు అవుతుంది, ఒక తిరుపతి ఆర్డీ ఒకటి చేసుకోవాలి, ఆ టైం వరకు పోయి తిరిగి రావచ్చు. ఇట్లా ఒక్కొక్కరు పది ఆర్డీలు ఓపెన్ చేసిన చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర. ఒక్కొక్క పర్పస్కి ఒక్కొక్క ఆర్డీ, సంవత్సరమే పీరియడ్. ఇట్లా మీరు ఏ ఎట్లా సేవింగ్ కావాలంటే అట్లా సేవింగ్ మేము తయారు చేసి ఇస్తాం. స్కీము అనేది దాన్ని ఉండే అవసరం లేదు, నువ్వు చెప్పిన స్కీమే మేము తయారు చేసి ఇస్తాం. సార్ నాకు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మా బాబుని అమెరికా పంపించాలి, నాకు ఒక పది లక్షలు కావాలి అంటే దానికి నువ్వు నెలకి ఎంత కట్టాలో తయారు చేసి ఇస్తాము. ఆ టైం వరకు పది లక్షలు ఆమె చేతికి వస్తాయి. ఎందుకంటే ఈ ముప్పై సంవత్సరాల నుంచి చేసే పని అదే. మేము ఈ బయట ఈ ఇవి కానీ షేర్లలో పెట్టుబడులు కానీ ఇవన్నీ మేము ఎంకరేజ్ చేయము. ఎందుకంటే షేర్లలో పెట్టుబడి పెడితే, మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి ఆ అసలు కూడా గ్యారంటీ ఉండదు. చిట్టీలు కడితే వాడు ఏ రాత్రిపూట వెళ్ళిపోతాడో మనకేం అర్థం కాదు. ఇంట్లో పెట్టుకుంటే ఆ దొంగలు అది ఇది, తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా మనకే అవసరం రావచ్చు. మన మన కళ్ళ ముందు పైసలు ఉన్నాయంటే లేని అవసరాలు పుట్టుకొస్తాయి, అవి తీసి ఖర్చు పెడతాం. బలవంతం పొదుపు చేయాలి, ఫోర్స్డ్ సేవింగ్ అంటాం. బలవంతం ఈ రోజు నాకు రాలేదు. ఇంకోటి ఏంటంటే మీరు జాబ్ హోల్డర్స్, జాబర్స్ చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు మాకెందుకు ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ ఇంత ఇంతకంటే ఎక్కువ రాదు. మీకేమైందంటే ఈరోజు అనుకోకుండా వేరేది ఏదో వచ్చింది, సేల్ ఎక్కువైపోయింది. ఈరోజు ఈరోజు అనుకున్న దానికంటే ఒక ఐదు వందలు ఎక్కువ వచ్చింది అంటే ఆ ఐదు వందలు తీసుకుపోయి దాంట్లో పడేయచ్చు మీరు. అట్లా ప్లానింగ్ లేని అమౌంట్, ప్లానింగ్ ఉన్న అమౌంట్ రెండు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అమౌంట్ ఏమన్నా వచ్చిందనుకో దాన్ని ఒక ఖాతాలో జమ చేయాలి. మీరు వంద ఖాతాలు ఓపెన్ చేసుకోండి అమ్మా, నేను చేస్తా. మీరు ఒక నాలుగైదు ఖాతాలు ఓపెన్ చేసుకో, ఈ పర్పస్కి ఈ ఖాతా, ఈ పర్పస్కి ఈ ఖాతా, మనము కొన్ని డబ్బాలు పెట్టుకోమా. అట్లా ఈ సేవింగ్ ఖాతాలు కూడా నాలుగైదు ఓపెన్ చేసుకోండి, తప్పులేదు. ఉన్న దాంట్లో పొదుపు చేసుకొని పైకి రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అమ్మా, నేను చెప్తున్నా. ఉన్న దాంట్లోనే మనకేం ఆకారాన్ని ఊడిపడే అవసరం లేదు, పెద్ద లాటరీలు అవసరం లేదు, ఆ తండ్రులు తాతలు ఇచ్చిన అది జాయదాదులు మనకు అవసరం లేదు, అవన్నీ అవసరం లేదు. ఉన్న దాంట్లోనే పొదుపుగా వాడుకుంటే డెవలప్ కావచ్చు. మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఏంటంటే లాంగ్ రన్లో ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఇప్పుడు మొత్తము ఇమ్మీడియట్గా ఓవర్ నైట్ పైసలు వస్తాయి అంటలేము మేము. మీరు పొదుపు ఒక్కొక్క బొట్టు బొట్టు పొదుపు చేయండి, ఓ పది సంవత్సరాల తర్వాత లక్షల కళ్ళు చూస్తారు, లక్షాధికారులు అవుతారు మీరు. ఒక చిన్న ఇవాళ బర్త్ కాగానే ఒక చిన్న ఆమె పేరు మీద ఆమె బర్త్డే బర్త్డేలు ఎట్లా చేస్తామో మనం, ఆ బర్త్డేలు మానేసేయండి. ఇప్పుడు కరోనాతోటి ఏం లేదు, దానికి కనీసం ఒక ఐదు ఆరు వేలు ఖర్చు పెడతాం మనం, వాళ్ళని వీళ్ళని పిలిచి. ఆ బర్త్డే చేసే కంటే ఆ ఐదు వేలు ఆ పిల్ల పేరు మీద వేయండి.
పెద్దగా అవుతుంది అది. అది కొన్ని ఖర్చు, అనవసరమైన ఖర్చులు తక్కువ చేసుకోండి. ఈ పెళ్ళిళ్ళు ఇది లే లేనిపోని చూపించడం మనకు అవసరం లేదమ్మా. మనం ఏందో అందరికీ తెలుస్తుంది, చూపించే అవసరం మనకు లేదు. ఆ చూపించే ఖర్చు ఏదైతే ఉందో అది పొదుపు చేసుకోండి, మనం ఆర్థికంగా మనం బాగుపడతాం అది. తర్వాత ఈ స్కీములు.